హరీష్ రావు గారికి, పెద్దలందరికీ నమస్కారం. మల్లేశ్వర్ గారు ఒక మంచి ఇంటెన్షన్తో ఇక్కడ ఒక విఎఫ్ఎక్స్తో పాటు ఏఐ అనే దాన్ని కూడా తీసుకొచ్చి ఫిల్మ్ ఇండస్ట్రీకి కాంట్రిబ్యూట్ చేయాలని అనుకోవడం చాలా మంచి విషయం. సో అదే రీజన్తో నేను ఇక్కడికి రావడం జరిగింది. కంగ్రాట్స్ మల్లేశ్వర్ గారు. మీరు ఇక్కడ డెఫినెట్గా మంచి పేరు తెచ్చుకుని ఇక్కడ చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడంతో పాటు సినిమా ఇండస్ట్రీకి బాగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఒక ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం అనేది ఎప్పుడు కూడా చాలా మంచి విషయం. ఆయన సిద్దిపేటలో కూడా ఆయన ఒక మంచి ఆయన అక్కడ చాలా IT company చేస్తున్నారు. దాన్ని హరీష్ రావు గారు అంతా ప్రోత్సహించడంతో ఆయన అక్కడ చేశారు. అట్లాగే ఇక్కడ కూడా సినిమా ఇండస్ట్రీలో కూడా ఆయన చాలా మంచి పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. నేను కొంచెం మాట్లాడటం తక్కువ, మీ అందరికీ తెలుసు, బట్ ఆయన ఒక మంచి పని చేస్తున్నారు కాబట్టి దానికోసం వచ్చాను. Thank you so much. Thank you. God bless you.
Hello everybody, good evening, and congratulations to you, Andy, and wishing you and your team the very best of luck.
Good evening. ప్రజానాయకులు, తెలంగాణ ఉద్యమంలో the one of the strongest pillar, మనందరికీ తెలిసిన ఆత్మీయ నాయకులు శ్రీ హరీష్ రావు గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, శ్రీను వైట్ల గారికి, మిగతా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
VFX అని వచ్చినప్పుడు అంటే సినిమాల్లో ఉన్నాం కాబట్టి ఒక చిన్న కథ చెప్దాం అనుకుంటున్నాను నేను. నాకు ఒక 1.5 year back site వచ్చినప్పుడు ఏం చేద్దామంటే రకరకాల ఒపీనియన్స్ వచ్చినాయి. సో ఒక ఫ్రెండ్ ఏమన్నారంటే, రఘు కుంచె లాంటి ఫ్రెండ్ ఏమన్నారంటే, నాకు ఒక డాక్టర్ తెలుసు, ఆయన దగ్గర తీసుకెళ్తాను, ఆయన అయితే చాలా మంచి డాక్టర్ అన్నారు. అక్కడికి వెళ్ళాం మేము. వెళ్తే డాక్టర్ ఏం చెప్పారంటే, సార్ మీరు ఇంకెక్కడికి వెళ్ళలేదు కదా, నేను ఆపరేషన్ చేయను, అద్దాలు కూడా మీకు రాయను, జస్ట్ 2 డ్రాప్స్ వేస్తాను, ఆ 2 డ్రాప్స్ వేస్తే చాలు మీకు కళ్ళు బాగైపోతాయని చెప్పారు. నేను కూడా సరేలే ఇది బాగుంటుంది కదా అనుకున్నాను. డాక్టర్ 2 డ్రాప్స్ వేశారు, హాఫ్ అన్ అవర్ అయింది. ఎలా ఉందండి అని అడిగారు. పుల్లగా ఉందని చెప్పాను నేను. సో డాక్టర్ గారు కంట్లో బదులు నా నోట్లో వేశారు డ్రాప్స్. VFX కూడా ఇక్కడ అంటే చాలా హానెస్ట్గా చెప్పాలంటే తెలుగు ఇండస్ట్రీలో VFX కూడా సేమ్ అలాగే ఉంటుంది. షోరీల్స్ చూపించి సినిమా చేయడానికి, సినిమా చేస్తున్న దశలో వచ్చి షోరీల్స్ చూపించినప్పుడు ఆల్మోస్ట్ ఏ కంపెనీ వచ్చినా ఒకే షోరీల్ చూపిస్తుంది, దాదాపు చిన్న చిన్న మార్పులతో. వాళ్ళు చేశారా వాళ్ళు చేయలేదా అనేంత అవగాహన మాకైతే ఉండట్లేదు. ఎందుకంటే కథ రాసుకోవడము లేదా సినిమా తీయడము అన్నదే మేము ఇది చూస్తున్నాం. టెక్నికల్గా చాలా తక్కువ మందికి ఆ నాలెడ్జ్ ఉంది ఇక్కడ. సో VFX అనే ఇది వచ్చేటప్పటికి సరైన డాక్టర్ని గుర్తించడంలో మేము ఎప్పుడు కూడా విఫలం అవుతున్నప్పుడు కంటి డాక్టర్ లాగా అయిపోయారు మాకు కూడా VFXలు. అలాంటి తరుణంలో మల్లేశ్వరరావు గారు వచ్చారు. వచ్చి ఆయన చెప్పారు, ఇలా ఒక కంపెనీ పెడుతున్నాము, ఇక్కడ ఇలా VFX ఆర్టిస్టులని మేమే హైర్ చేసి వాళ్ళకి కావాల్సినంత ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి దాన్ని ఇది చేస్తూ ఉంటున్నారు. సార్ నేను ఆ రోజు చెప్పాను, మళ్ళీ ఈరోజు చెప్తున్నాను, మీరు క్వాలిటీని టైంని రెండింటిని దృష్టిలో పెట్టుకొని చేస్తే మీరు చీప్గా ఇవ్వాల్సిన పని లేదు. డబ్బుల్ని పెట్టి పని చేయించుకోవడానికి మేమంతా రెడీగా ఉన్నాము. కానీ ఒకటే విషయం ఏంటంటే సరైన టైంకి సరైన క్వాలిటీతో అవుట్పుట్ అనేది రావట్లేదు. దాని దిశగా కనుక మీరు ప్రయత్నం చేస్తే మీరు ఎంత తొందరగా చేయగలిగితే, ఎంత తొందరగా ఎంత క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వగలిగితే, ఎంత బెటర్ అవుట్పుట్ ఇవ్వగలిగితే మీకు ఇక్కడ కాంపిటీషన్ ఉండదు. All the best. Thank you very much.
Doctor Malleshwar గారు, డైరెక్టర్లు తరుణ్ గారు, అరుణ్ గారు, శ్రీను గారు, వందన గారు, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులు అందరికీ నమస్కారం. నేనైతే సినిమాలు తక్కువ చూస్తాను, సినిమాల గురించి నాకు ఎక్కువ తెలియదు. బట్ నాకు మల్లీశ్వర్తో పరిచయం ఏంటంటే, ఒక యంగ్ IT entrepreneur, Telugu బిడ్డ అమెరికాలో స్థిరపడి 2 టైర్ టౌన్లో కూడా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని నేను ఆహ్వానించగానే సిద్దిపేటలో నా IT టవర్లో ఒక కంపెనీ ఓపెన్ చేసి ఎంతోమంది గ్రామీణ యువతకు ఉద్యోగాలు ఇచ్చిన డాక్టర్ మల్లీశ్వర్ను అభినందించాలి, ఎంకరేజ్ చేయాలి అని చెప్పి నేను ఈ కార్యక్రమానికి వచ్చాను.
ఈరోజు తెలుగు సినిమా చిత్ర పరిశ్రమ టాలీవుడ్ అనేది అటు బాలీవుడ్తో హాలీవుడ్తో పోటీ పడతా ఉంది. హాలీవుడ్తో రాబోయే రోజుల్లో పోటీ పడాలంటే ఈ ఏఐ టెక్నాలజీ, VFX solutions అనేవి చాలా చాలా అవసరం. అంటే సినిమా బడ్జెట్ను తగ్గిస్తూ విజువల్ ఎఫెక్ట్ను పెంచుతూ వ్యూవర్స్ను అట్రాక్ట్ చేయడానికి ఏఐ ఎంతగానో అవసరం ఉంది. ప్రపంచమంతా కూడా ఏఐ వెంట పరుగులు పెడతా ఉంది. సో మరి మల్లీశ్వర్ అమెరికా నుంచి ఇండియాకు వచ్చి తెలుగు చిత్ర పరిశ్రమకు అవసరమైనటువంటి ఏఐ విజువల్ ఎఫెక్ట్స్ను అందించడానికి ఆయన ముందుకు రావడం అభినందనీయం. ఆయన ఇంకా బాగా ఎదగాలని, తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుగుదలకు తన వంతు మరి కృషి చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం, కొన్ని సినిమాలు అయితే ఆస్కార్ అవార్డు వచ్చినాయి. తెలుగు సినిమాలు ఆర్ఆర్ సినిమా లాంటి సినిమాకు ఆస్కార్ అవార్డు వచ్చింది. అంటే తెలుగు చిత్ర పరిశ్రమ ఎంత బలంగా ఉంది, బాలీవుడ్తో హాలీవుడ్తో పోటీపడి జాతీయ అంతర్జాతీయ అవార్డులు రావడం అనేటువంటిది ఇది తెలుగు ప్రజలందరికీ కూడా గర్వకారణం. సో ఇలా మరి ఇంకా చాలా బాగా ముందుకు పోవాలి. డెఫినెట్గా విజువల్ ఎఫెక్ట్స్ అనేటువంటివి ఈరోజు ప్రేక్షకులను బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. ప్రేక్షకులను మూవీ హిట్ కావాలంటే యాక్టరు, యాక్ట్రెస్, నటన, డైరెక్టరు ఎంత ముఖ్యమో మరి విజువల్ ఎఫెక్ట్స్ కూడా ఈక్వల్లీ అంతే ముఖ్యం. అలాంటి విజువల్ ఎఫెక్ట్స్ను తెలుగు పరిశ్రమకు అందించడానికి మరి కల్పరా VFX ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మరి ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, సినిమాల్లో ఒక దురదృష్టకరమైన సంఘటన జరగడం. మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నారంటే, ఇంకా జబ్ తక్ my యే కుర్సీ మే బైఠతా హూం తబ్ తక్ ప్రివ్యూ షోస్ నహీ హై, టికెట్స్ బడానే కే నహీ హై, కుచ్ నహీ కర్తూం అన్నాడు. కానీ నేను చూస్తే మళ్ళీ ఇంకో సినిమాకు అడిషనల్ షోస్ ఇచ్చారు, సినిమా టికెట్ల రేట్లు పెంచారు. అంటే నేను ఎందుకు పెంచారు ఆ సినిమాకి అనట్లేదు. ముఖ్యమంత్రి అనే వ్యక్తి అయితే ఇచ్చిన మాట మీద నిలబడాలి, లేదా అందరినీ సమానంగా చూడాలి. నీకు నచ్చితే ఒక తీరు, నచ్చకపోతే ఇంకొక తీరు ఉంటే అది చిత్ర పరిశ్రమకు నష్టం జరుగుతుంది. చిత్ర పరిశ్రమను ప్రేమతో అభిమానంతో ఎంకరేజ్ చేయాలి. పరిశ్రమ పెరుగుదలలో మన రాష్ట్ర ఎదుగుదల ఉన్నది. మనకు ఆస్కార్ అవార్డు వచ్చిందంటే అది తెలుగు ప్రజలందరూ కూడా గర్విస్తారు. పరిశ్రమను ఎంకరేజ్ చేయాలి తప్ప బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితికి పాల్పడొద్దని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో మాట్లాడితే you have to stick to the word. దురదృష్టం ఏంటంటే గేమ్ చేంజర్కు ఈ ముఖ్యమంత్రి టంగ్ చేంజర్ అయిపోయిండు. నువ్వు గేమ్ చేంజర్ ఎందుకు ఇచ్చావు అని అనట్లేదు, కానీ నువ్వు టంగ్ చేంజర్ గురించి నేను అడుగుతా ఉన్నా. నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు, जब तक मैं कुर्सी में बैठता हूं तब तक no shows, no additional benefits అన్నావు, फिर क्यों दिए? एक महीने के अंदर क्यों बदल गए? అసెంబ్లీ में एक बोलते, बाहर एक करते. అంటే దానివల్ల ఏమవుతుంది? నీ గౌరవం పడిపోతుంది, ఆ కుర్చీ గౌరవం పడిపోతుంది. You have to stick to the word or rules అనేవి అందరికీ సమానంగా ఉండాలి. నచ్చితే ఒక తీరు, నచ్చకపోతే ఒక తీరు ఉంటే అది చిత్ర పరిశ్రమకు మంచిది కాదు. సో ఇది తప్పకుండా గమనించాలి. ఇలా కోర్టు కూడా మొట్టికాయలేసినట్టుంది కదా, హైకోర్టు కూడా మొట్టికాయలేసింది, ఇదేం పద్ధతి అని అడిగింది. దానివల్ల ఎవరి ప్రతిష్ట దెబ్బతిన్నది? రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతిన్నది. తెలుగు చిత్ర పరిశ్రమ చాలా గొప్ప పరిశ్రమ. ఆ పరిశ్రమలో చాలా గొప్ప గొప్ప నటులు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, మనకు కనబడని తెర వెనుక ఉండే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తుంది. అంతేకాకుండా తెలుగు ప్రజల గౌరవాన్ని కూడా ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి చరిత్ర తెలుగు చిత్రసీమకున్నది. అలాంటి చిత్రసీమను, అలాంటి చిత్ర పరిశ్రమను ముఖ్యమంత్రి గారు ఎంకరేజ్ చేయాలి తప్ప భయపెట్టకూడదు, బ్లాక్మెయిల్ చేయకూడదు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం చేతనైనంత సహాయాన్ని అందించింది. చిత్ర పరిశ్రమ చాలామంది భయపెట్టారు, తెలంగాణ ఏర్పడితే అసలు చిత్ర పరిశ్రమ ఇక్కడ ఉండదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోతుందేమో, ఈ చిత్ర పరిశ్రమ ఎలా ఉంటుంది అని చాలామంది భయపడ్డారు. కానీ అందరి ఆలోచనలు తలకిందులు చేస్తూ కేసీఆర్ గారు అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఎంతో వృద్ధి చెందింది, ఇక్కడే స్థిరపడ్డది, దాన్ని మరింత బాగా ముందుకు తీసుకుపోయినారు మన కేసీఆర్ గారు. ఇది ఇంకా ఇంకా ముందుకు పోవాలి, ఈ చిత్ర పరిశ్రమ మరింత బలపడాలి. ఈ చిత్ర పరిశ్రమలో డాక్టర్ మల్లీశ్వర్ లాంటి వాళ్ళు ఇంకా ఇది బలోపేతం కావడానికి, తెలుగు చిత్ర రంగం ప్రపంచ పటంలో నిలబెట్టడానికి ఈ ఏఐ డ్రివెన్ విజువల్ ఎఫెక్ట్స్ ఏదైతే మనం ఈరోజు ప్రారంభించుకున్నామో ఇది ఎంతగానో దోహదపడుతుందని, ఉపయోగపడుతుందని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, మల్లీశ్వర్ను అభినందిస్తూ సెలవు.
మంచి మిత్రులు మల్లేశ్వర్ గారు KALPARA VFX ఈ సంస్థను స్థాపించి తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎనలేని సేవని చేయాలని, ఆయన కంపెనీ దినదినాభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటూ I wish all the very best sir.
Malleshwar Enugu గారు నాకు రీసెంట్గానే పరిచయం అయ్యారు. కానీ పరిచయంలో తెలిసింది we have a lot of common contacts and we also share a lot of clients between our companies in the US. And last 10 ఇయర్స్లో మూవీ ఇండస్ట్రీలో ఏఐ అనే ఒక ప్రెజెన్స్ అనేది చాలా పెరిగిపోయింది. ఏఐ లేని మూవీ, VFX లేని మూవీ అనేది ఈ మధ్య ఉండట్లేదు బేసిక్గా. అలాంటి VFX ఇండస్ట్రీకి being a టెక్నికల్గా my self, AI తోడు కూడా కలిపి like coming up with AI driven VFX company అనేది it's a very innovative and modern thought. So I wish KALPARA VFX and Malleshwar గారు ఆల్ the best. మీరు టాలీవుడే కాకుండా కోలీవుడ్, శాండల్వుడ్, మాలీవుడ్, బాలీవుడ్, ఇండియాలో ఉన్న వుడ్స్ అన్నిటికీ you have to become the major services supplier of VFX అని చెప్పి సిన్సియర్గా కోరుకుంటూ all the best sir.
Thank you all for coming. I know it's bit delayed, sorry for that.
పెద్దలందరికీ, హరీష్ రావు గారికి, శ్రీను వైట్ల గారికి, వందనా మేడంకి, రఘు కుంచె గారికి, హీరో విక్రాంత్ రెడ్డి గారికి, చక్రధర్ గారికి, తరుణ్ కుమార్ గారికి అండ్ అదర్స్కి thanks to everyone అండి. బేసిక్గా మీకు అందరికీ ఇప్పుడు తెలిసే ఉంటుంది, నేను యాక్చువల్గా యూఎస్లో I have IT companies and everything, but I work mostly on AI and generative AI, artificial intelligence. So అది చేస్తున్నప్పుడు we are developing few products అనమాట ఏఐలో, especially for health care and oil and gas. నాకు రీసెంట్గా అనిపించింది, hey, we're into movies and we started getting Oscar awards etcetera, RRR level, and why we cannot bring the technology that is being used in US, especially Hollywood. మీరు వినే ఉంటారు, whatever you see like films like Avatar etcetera, they spend millions of dollars, but most of the money they spend on AI, I mean VFX type of technology, and they use a lot of AI there. And this is emerging technology. I thought of why we cannot bring that technology to South Indian film industry basically, especially Tollywood. So we started developing a product, and that's what we call it as Trapeze AI. That's our product that we are developing, especially whatever you see green screen, blue screen, we can replace with AI. That is the objective, to bring that product, and also to help our industry, movie industry, from AI and the generative AI perspective. Whatever Hollywood is using there in the US, we want to bring that technology here. And we already have established, directors like Rajamouli garu or Nag Ashwin garu. They know how this technology works. But my intention is to bring that to, even low budget films as well, that may require kind of VFX here. So that is the main intention, Andy. So we already started working on it. Last week we met Raghavendra garu. Unfortunately, he was traveling, he could not able to come. We invited him as a chief guest, but he gave us a small project on Bala Hanuman. We already started working on it, how we can use AI, in that project. So we just started. We need all of your, blessings, and we are here to help the Tollywood and the Southern film industry. Thank you, everyone.
ఇక్కడ షోరీల్ ఇందాక రెండుసార్లు ప్రదర్శన అయింది. మా టెక్నీషియన్ అజిత్ అండ్ తరుణ్ ఇక్కడే ఉన్నట్టున్నారు, ఒకసారి లేవండి. మా కంపెనీ ప్రతినిధులు వాళ్ళిద్దరు చేశారు. Give a big clap. Showreel తయారు చేశారు. ఇటువంటి thank you very much Ajit and Tarun, I love you so much. Raghu Kunche భయ్య వల్ల మీరు పరిచయం అయ్యారు, రఘు కుంచె కూడా thank you. అదేవిధంగా చాలా దూరం నుంచి నా మాట కోసం పని కట్టుకుని వచ్చారు మా దీక్షిత్ వాళ్ళ father and mother, thank you very much madam నిజంగా. అదేవిధంగా ఇమల్డారెడ్డి గారు రికార్డియో వాళ్ళు నాకు ఎప్పుడు నా భుజం తట్టి సపోర్ట్ చేశారు వారికి. అలాగే పద్మాలయ కృష్ణ గారికి నా కృతజ్ఞతలు.
Thank you very much sir. అలాగే మా కుటుంబం అంతా వచ్చారు, మా మదరు, మా మిస్సెస్, మా అబ్బాయి అశ్వత్థామ, వారికి కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా మరదలు, మా చెల్లి కూడా వచ్చారు. ముఖ్యంగా నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ అవటానికి మా పిఆర్ఓ కుమార్ స్వామి గారు, వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా నా students, Mahendra school of casting, నా దగ్గర యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్న స్టూడెంట్స్ అందరూ వెలకట్టలేని సర్వీస్ చేశారు ఈ ప్రోగ్రాంలో వారికి. అదేవిధంగా సిద్దిపేట నుంచి వచ్చిన కల్ప IT సిబ్బందికి, మా సిఇఓ, మా హెచ్ఆర్ చారి గారికి, అలాగే పూర్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ, ఇప్పుడు నేను యాక్టింగ్ ఫ్యాకల్టీగా ఉన్నాను డీన్గా, ఆ స్టూడెంట్స్ అందరు ఇక్కడ వచ్చారు, వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.